ఎంచుకున్న అంశము ఆత్మలు, స్పిరిట్స్, ఆత్మలు. ఈ దినం చాలా విశిష్టమైనటువంటి దినం. పరిశుద్ధాత్మ ప్రోక్షింపబడినటువంటి దినం. ఈ పెంతెకోస్తు ప్రాముఖ్యత మనకు ముందు తెలియాలి. పెంతెకోస్తు పండగ వినాలి, జాగ్రత్తగా వినాలి. దీనిని వారముల పండుగ అని కూడా పిలుస్తారు. దీనిని వారముల పండుగ అంటారు. 7 వారముల తర్వాత వచ్చే మరుసటి దినమును ఈ పండుగను ఆచరించినట్లుగా దైవలేఖన భాగములో మనం చూస్తాం. లేవియా కాండము 23వ అధ్యాయము 16వ వచనము. 7వ విశ్రాంతి దినపు మరుదినము వరకు. ఒక్కసారి ఆగమ్మా. 7వ విశ్రాంతి దినపు మరుదినము వరకు. ఏడేళ్ళంతా ఏమ్మా? ఏడేళ్ళంతా ఏమ్మా? గట్టి చెప్పాలా? ఇది కూడా అనుమానమేనా? ఇది కూడా అనుమానమేనా? ఎంత ఏడేళ్ళంతా? 49. 49 రోజుల తర్వాత అన్నాడు కదా, వచ్చే దినం అంటే 50వ దినం. అది ఇక్కడ చెప్తున్నాడు. 7 విశ్రాంతి దినములు, 7 వారముల తర్వాత వచ్చే మరుసటి దినాన్ని
మీరు 50 దినములు లెక్కించి
50 దినాలు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలములతో నైవేద్యములు అర్పింపవలెను. చాలండి. కాబట్టి క్రొత్త ఫలములతో వారు దేవునికి నైవేద్యమును సమర్పించేటువంటి పండగ ఇది. నైవేద్యపు పండగ, ప్రథమ ఫలముల పండగ అంటారు దీన్ని. ఏమంటారండి? ప్రథమ ఫలముల పండగ. చూడండి ఒకసారి నిర్గమకాండము 34వ అధ్యాయము 22వ వచనాన్ని చదవండి.
గోధుమల కోతలు, ప్రథమ ఫలముల పండుగను అనగా వారముల పండుగను, సంవత్సరమాంతమందు పంట కూర్చు పండుగను చాలండి. ఇది ఇశ్రాయేలులు ఐగుప్తు దేశము నుండి తిరిగి కనానులో ప్రవేశించిన తర్వాత నుండి జరుగుతూనే వచ్చిందండి పెంతెకోస్తు పండగ. ఇది ఎప్పుడు వరకు జరిగిందనంటే క్రీస్తు ప్రభు వారు మృతి పొంది తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయిన 70 సంవత్సరాల వరకు జరుగుతూనే, అంటే యెరూషలేము నాశనము చేయబడు దినం వరకు కూడా ఈ పెంతెకోస్తు పండగ జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత 70 సంవత్సరాల వరకు ఈ పండుగ జరుగుతూనే ఉంది. అటువంటి సందర్భంలోని యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత అదే పెంతెకోస్తు పండుగ దినాన్న శిష్యులు మేడగదిలో రహస్యముగా కూడుకున్నారటండి. ఎందుకు రహస్యంగా ఎందుకు కూడుకోవాలా? పండగ కదా అది. మేడగదిలో రహస్యంగా కూడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే మతాధికారులకు భయపడి. మతాధికారులకు భయపడి అంటే ఇంకా వాళ్ళు ఎలాగున్నారంటే భయంతోనే నింపబడ్డారు. వాళ్ళు ఇంకా ధైర్యం రాలేదండి. భయంతో వాళ్ళు భయం భయం బిక్కు బిక్కుమంటూనే జీవనం సాగించారు. అయితే అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన వారిలో ఏం కలిగించిందనంటే ధైర్యాన్ని నింపిందండి. ఏం నింపింది? ధైర్యాన్ని నింపింది కనుకనే వారు బాహాటముగా సువార్తను ప్రకటించారు, హతసాక్షులయ్యారు. ఏమిటి సంఘటన అని అంటే యేసయ్య ముందుగానే చెప్పాడు. యేసయ్య ముందుగానే చెప్పడం జరిగింది, నేను వెళ్ళిపోతున్నా, మీ మధ్యలోనికి నేను సత్యస్వరూపియగు ఆత్మను మీ మధ్యలోనికి పంపిస్తా, అప్పుడు ఆయన మిమ్మలను సర్వసత్యములోనికి నడిపిస్తారు అని యేసయ్య యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనంలో చెప్పారు కదా. చదవండి ఒకసారి.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుచున్నాడు. కాబట్టి అలాగే ఏం జరిగింది ఇక్కడ? ఏమ్మా, ఆయన చెప్పిన విధంగానే జరిగిందా లేదా? ఆయన మాటలు ఒక్కటి కూడా వ్యర్థము కానేరు. ఇది గమనించాలి మీరు. ఈ బైబిల్లో చెప్పబడిన ప్రతి మాట కూడా వ్యర్థము కాదు, అది నెరవేర్చబడుతుంది. ఈ పెంతెకోస్తు దినాన్న ఏమొచ్చిందంట? పైనుంచి పరిశుద్ధాత్మ ఎలా వచ్చింది? అగ్ని రూపంలో వచ్చింది. ఎలా వచ్చింది? అగ్ని దేనికి సాదృశ్యం అంటే the presence of God, దేవుని సన్నిధికి సాదృశ్యముగా ఉంది. అగ్ని ఒక్కసారిగా అలా పడ్డదా, లేకపోతే ఒక్కొక్కరి మీదకి నాలుకలుగా విభజింపబడి అన్నాడు అక్కడ. అగ్ని నాలుకలుగా విభజింపబడి ఒక్కొక్కరి మీద వాలగా, వాలగానే ఏం కలిగింది వాళ్ళకి? వాక్శక్తి కలిగిందటండి. ఇక్కడ వాక్శక్తి అనుగ్రహించిన కొలది వాళ్ళు ఎలా మాట్లాడారట? అన్య భాషలలో. అన్య భాష అంటే ఏంటి? ఏమ్మా, తెలియని భాష అంతే కదా ఏమ్మా? అంతేగాని అర్థం కాని భాష మాత్రము కాదు, తెలియని భాష అన్నాడు ఇక్కడ. ఎందుకు అన్య భాషలను ఎందుకు అన్నాడు అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఒకళ్ళు కాదు, కొన్ని దేశాల వాళ్ళు అక్కడ నివసిస్తూ ఉన్నారు. కొన్ని దేశాల వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు. అక్కడ రాస్తున్నాడు చూడండి ఒకసారి 5వ వచనం కాడి నుంచి, ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషలతో వారు మాట్లాడుట విన్ని కలవరపడిరి. అంతటా వారందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా?
అది వీళ్ళెవరు? పామరులు, విద్య లేని వాళ్ళు. మరి అటువంటి వాళ్ళు వివిధ భాషల్లో మాట్లాడడం చూచి ఆశ్చర్యపోయారండి. వివిధ భాషలు అంటే ఏమ్మా, ఇప్పుడు నేను హిబ్రూలో మాట్లాడితే మీకు ఏమన్నా అర్థమవుతుందా? తెలుగులోనే మాట్లాడాలి. కాబట్టి వాళ్ళు తెలుగులో మాట్లాడరు. మరొకడు హిబ్రూలో మాట్లాడాడు, మరొకడు గ్రీక్లో మాట్లాడాడు, మరొకడు అరబిక్లో మాట్లాడాడు. రకరకాలైన అక్కడ రకరకాల జనులు భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కనుక వారి వారి భాషల్లో వీళ్ళు మాట్లాడారు. అదే వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఏమన్నారు? అంతటా వారు విభ్రాంతి ఆశ్చర్యం, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారు, మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే. అది అర్థమైంది ఇప్పుడు మీకు? వారు ఎవరు? పార్దీలు, మాదీలు, ఎలామీలు, మెసొపొతామియా, యూదయ, కప్పదోకియా, పొంతు, ఆసియా, పృగియా, పంఫులియా, ఐగుప్తీయులను దేశముల వారందరూ, కురేనియ దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురమున్నవారును, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారును, యూదులు, యూతామత ప్రవిష్ణులు, కేత్రేయులు, అరేబీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యము వివరించుట వినుచున్నామని చెప్పుకున్నారు. అది మూడు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి మానవుని ఆత్మ, ఇది ఉందండి, ఇది లేకుండా లేదు, హ్యూమన్ స్పిరిట్. రెండోది డెమన్ స్పిరిట్, మూడోది హోలీ స్పిరిట్. మొదటిది మానవుని ఆత్మ. ఇది ఎవరు పెట్టారు? దేవుని పెట్టిన దీపం అన్నాడు కదా. ఈ దీపం ఏమైపోయింది? మొదట బాగానే ఉంది. మానవుని ఆత్మ మొదటిలో చాలా బాగుందండి, పరిశుద్ధంగా పవిత్రంగా ఉంది. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవునికి దూరమయ్యాడో చెడిపోయింది. అందుకని పౌలు గారు ఆ కొరింథీ సంఘంతో మాట్లాడుతూ కొరింథీయులకు రాసినటువంటి ఆ మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని చదవండి.
ఒక మనుషుని సంగతులు
ఒకని మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనసు ఆత్మకే కానీ అది
అతనిలో ఉన్న మనసాత్మ మనుషులలో మరి ఎవరికీ తెలియదు.
ఇది చాలా చెడ్డది. ఈ మనుషుని ఆత్మ ఉన్నది, ఇది చెడిపోయిందండి, పాడైపోయింది. అందుకని పరిశుద్ధాత్మ కావాలన్నది. మనుషుల ఆత్మలు మంచివి కావు. రెండవది డిమాండ్ స్పిరిట్, మనందరికీ తెలిసినటువంటి దెయ్యాల గురించి. అవునా? ఏమా ఎలా ఉంటారు చెప్పండి? పెద్ద పెద్ద కేకలేస్తారు, అరుస్తారు, గంతులేస్తారు, అక్కడ పడతారు, ఇక్కడ పడతారు. తెలుసా? చాలా దెయ్యాలు మొదలుకొట్టాను నేను, తెలుసా అండి? వాళ్ళు మన స్వాధీనంలో ఉండరు, అసలు మన స్వాధీనంలో ఉండరండి. గట్టిగా పట్టుకోవాలని 10 మంది పట్టుకున్నా విడిపించేసుకుంటారు. నిజమేనండి, అది వాస్తవం, నిజంగా వాస్తవం. నేను జరిగిన సంఘటన చెప్తున్నా. పట్టుకొని బలవంతులు కూడా పట్టుకున్న విడిపించుకుంటారండి. మీకు ఎక్కడికో ఎందుకు, దైవ గ్రంథంలోనే గెరాసేన దేశంలో ఉన్న కదా శానాను దెయ్యం పట్టిన వ్యక్తి ఎలాగున్నాడండి? అంతే, పెద్ద పెద్ద కేకలేస్తారు, పెద్ద పెద్దగా కేకలు. ఇప్పుడు వద్దాం, దెయ్యాలు ఆత్మ పట్టిన వాళ్ళు కూడా ప్రవచిస్తారు. పుతోను అను దెయ్యం పట్టినటువంటి చిన్నది ఏం చేసిందండి? సోది చెప్పిందా లేదా? సోది అంటే ఏంటి? జరగబోయే దానికోసం చెప్ప కదా సంఘటన మనకి. దెయ్యాల ఆత్మలు కూడా బోధిస్తాయి, దెయ్యాల ఆత్మలు కూడా అద్భుతాలు చేస్తాయి, దెయ్యాల ఆత్మలు కూడా రకరకాలైన కార్యాలు జరిగిస్తాయి. పౌలు గారు చెప్పాడు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత క్షుణ్ణంగా చదవండి. అక్కడ ఆత్మ గురించి మాత్రమే మాట్లాడాడు. అయితే ఆత్మ లేదని కాదు, ఆత్మ భాష మాట్లాడుతుంది. ఆత్మ వచ్చిన వారి యొక్క జీవితాలు వేరేగా ఉంటాయి. ఇక్కడ చెప్తున్నాడు చూడండి ఒకసారి, కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 14:33 చదవండి.
అలాగే పరిశుద్ధ సంఘములన్నిటిలో
అలాగే పరిశుద్ధుల సంఘం అన్నిటిలో
దేవుడు సమాధానముకే కర్తగా.
ఏదటండి? సమాధానమునకే కర్త కానీ అల్లరికి అది. ఇప్పుడు అర్థమైంది మీకు పరిశుద్ధాత్మ అనుభవం ఎలాగుంటుందనంటే, నేను చాలామంది భక్తుల ద్వారా తెలుసుకున్న విషయం ఏంటంటే, అది వచ్చినప్పుడు నిజంగానే మన శరీరం మన స్వాధీనంలో ఉండదు ఖచ్చితంగా. అలాగని విపరీతంగా ప్రవర్తించదు, చేష్టలు చేయదటండి. ఇప్పుడు మనము అసలు పరిశుద్ధాత్మ దిగి వచ్చిన వారి జీవితాలు ఎలా ఉంటాయనంటే డిఫరెంట్గా ఉంటాయండి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. నైతిక స్వరూపం మార్చబడుతుంది. మన మాటలు మారిపోతాయి, మన ఆలోచనలు మారిపోతాయి, మన పనులు మారిపోతాయి, మన ప్రవర్తన మారిపోతుంది, అన్నీ. అది మారకుండా నాకు పరిశుద్ధాత్మ వచ్చిందని అంటే అది అబద్ధం, నేను ఖచ్చితంగా చెప్తున్నా. అది మారకుండా పరిశుద్ధాత్మ దిగి వచ్చిందనంటే ఆ దురాత్మ తప్ప పరిశుద్ధాత్మ కాదు. రెండవది, పాపేచ్ఛలకు దూరంగా ఉంటారటండి. ఇవన్నీ సొంత మాటలు కాదు, విపరీతం చూపించడానికి టైం లేదు. ఒకసారి చదవండి, చదివిస్తాను. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం కాడి నుంచి 11వ వచనం గల భాగాన్ని చదవండి ఒకసారి.
దేవుని రాజ్యమునకు వారసులు కానేరని తెలియదా?
కానేరని తెలియదా?
మోసపోకుడి, జారులైనను,
మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను అభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీలో కొందరు అట్టివారయుండిరి. గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారి నీతిమంతులుగా తీర్చబడితిరి. అది రెండవది, శరీరేచ్ఛలను నెరవేర్చుకోరు, అంటే దానికి దూరంగా ఉంటారు. గలతీలు రాసిన పత్రిక 5:16 చదవండి.
నేను చెప్పినదేమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
నేను చెప్పినది ఏమనగా, శరీరేచ్ఛను నెరవేర్చరు,
శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమును విరోధముగా అపేక్షించును.
శరీర ఆత్మకును ఆత్మ శరీరమునకును అపేక్షించును. చాలండి. అంటే ఆత్మ కలిగిన వాడు ఏం చేస్తాడంటే శరీరేచ్ఛను నెరవేర్చడు, దానికి దూరంగా ఉంటాడు. మూడవది, ఆత్మ కలిగిన వాడు ఫలాలు కలిగి ఉంటాడు.
ఏ ఫలాలు? ఆత్మ ఫలాలు. ఏంటి ఏమా? గలతీయులకు రాసిన పత్రిక 5:22 చదవండి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. అది ఏం కలిగి ఉంటాడండి? ఇవి పరిశుద్ధాత్మను మనము అనుసరించాలా. అది దేని వలన సాధ్యం? దేవుని వాక్యం వలన మాత్రమే. దేవుని వాక్యం వలన మాత్రమే నువ్వు పరిశుద్ధాత్మను అనుసరించగలవు, దాని ప్రకారం జీవించగలవు. ఎవరు పరిశుద్ధాత్మ చేత నడిపింపబడతారో వారు మాత్రమే. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14వ వచనం.
దేవుని ఆత్మ చేత
ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురు వారందరూ దేవుని కుమారులయుందురు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం, మనము ఏ ఆత్మను అనుసరించి నడుచుకుంటున్నాం అన్నది మనం పరిశీలన చేసుకుందాం. దేవుని ఆత్మ చేత మనం నడిపింపబడితే గనక తప్పనిసరి ఆయన కుమారుడు కుమార్తెగా ఉంటాం. ఆయన ఇచ్చిన నిత్య జీవానికి వారసుడుగా ఆ రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక.